టాలీవుడ్ హీరోలలో ప్రభాస్, అల్లు అర్జున్ లాంటి కొంతమంది హీరోలు మాత్రమే ఇతర ఇండియన్ ఇండస్ట్రీల్లో చాలా స్టార్డమ్ తెచ్చుకున్నారు. కోలీవుడ్లో మాత్రం చాలామంది హీరోలు తెలుగు, తమిళం, మలయాళం, హిందీ పరిశ్రమలలో బాగా గుర్తింపు పొందారు. సూర్య, ధనుష్, రజనీకాంత్, కమల్ హాసన్, విక్రమ్, విజయ్ సేతుపతిలను ఉదాహరణగా చెప్పుకోవచ్చు. పాన్ ఇండియా లెవెల్లో సూపర్ క్రేజ్ తెచ్చుకోవడంలో మనోళ్లు వీరికంటే వెనుకబడ్డారని చెప్పొచ్చు. వాళ్ళు ఇతర వాళ్లకి కనెక్ట్ కావడానికి, మనవాళ్లు కనెక్ట్ కాకపోవడానికి ఒకటే రీజన్. అదేంటంటే తమిళ హీరోలు రియలిస్టిక్ పాత్రలు అద్భుతంగా పోషించగలరు. ధనుష్ అసురన్ సినిమాలో శివస్వామిగా, సూర్య గజినిలో గజినిగా, సెవెంత్ సెన్స్ సినిమాలో బోధిధర్మగా అద్భుతంగా నటించారు. ఇక రజనీకాంత్ రోబోగా నటించి వావ్ అనిపించాడు. కమల్ హాసన్ దశావతారం సినిమాతో ఇండియాని షేక్ చేశాడు.